ప్రస్తుతం టాలీవుడ్లో ఎక్కడ చూసినా నాగచైతన్య పెళ్లి గురించే చర్చ. నాగచైతన్య సమంత ఎంతో అన్యోన్యమైన జంటగా పేరు తెచ్చుకున్నారు. అయితే ఎంత త్వరగా ఆ పేరు తెచ్చుకున్నారో అంతే త్వరగా విడిపోయారు. అలా విడిపోయి వీరిద్దరూ వాళ్ళ అభిమానులకి పెద్ద షాక్తో పాటు డిసప్పాయింట్మెంట్ని కూడా ఇచ్చారు. ఎప్పటికప్పుడు సమంత తన బాధని సోషల్ మీడియాలో పోస్ట్ల రూపంలో షేర్ చేస్తూనే వస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఆ ఇద్దరు ఎందుకు విడిపోయారు అన్న విషయంలో మాత్రం ఒక క్లారిటీ అయితే రాలేదు. అయితే నాగచైతన్య సమంత విడాకులకి కారణం ఎవరు? sobhita dhulipala వల్లే వీరిద్దరూ విడిపోయారా? విడాకులు తీసుకున్నారా? శామ్ చై పచ్చడి కాపురంలో నిప్పులు పెట్టింది ఎవరు? ఇప్పుడు నాగచైతన్య పెళ్లి చేసుకోబోతున్న శోభితాయే వాళ్ళిద్దరి మధ్య విడాకులకి కారణమా? నాగచైతన్య అలాగే శోభిత వాళ్ళ రిలేషన్ గురించి తెలిసిన తర్వాతే సమంత నాగ చైతన్యతో విడిపోవాలి అనే నిర్ణయం తీసుకుందా? నిజంగానే అందరూ అనుకుంటున్నట్టుగానే నాగ చైతన్య సమంతని మోసం చేశాడా? అసలు నాగ చైతన్య సమంత జీవితంలో ఏం జరిగింది? ఈ ఇద్దరి మధ్యకి శోభిత ఎలా వచ్చింది? అసలు ఈ శోభిత బ్యాక్గ్రౌండ్ ఏంటి? అలా ఆమె గురించి ఎన్నో విషయాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా తెలుగులో గూఢాచారి సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైంది శోభిత. శోభిత నిజానికి అచ్చ తెలుగు అమ్మాయి. కానీ మొదట బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చింది హీరోయిన్గా. ఆ తర్వాత తన నటనతో హిందీ, తెలుగు, తమిళ్, మలయాళం భాషల్లో కూడా పలు అవకాశాలని అందిపుచ్చుకుంది. ఇక బానే హిట్స్ సాధించిన తర్వాత పుణ్యం సెలవన్ టూలో ప్రముఖ పాత్ర పోషించి ఆ సినిమాలో అందరినీ తన నటనతో మెప్పించింది. శోభితకి సంబంధించిన కొన్ని వివరాలు మనం తెలుసుకుందాం. శోభిత ధూళిపాల మే ముప్పై ఒకటి గుంటూరు జిల్లా తెనాలిలో పుట్టింది. ఆమె తండ్రి పేరు వేణుగోపాలరావు, తల్లి పేరు శాంతా కామాక్షి. అయితే తండ్రి మర్చెంట్ నేవీలో ఇంజనీరింగ్గా పనిచేస్తున్నారు. తల్లి ఉపాధ్యాయురాలు. చిన్న వయసు నుంచి తెనాలిలో కొన్నాళ్లు ఉన్న తర్వాత ఆ కుటుంబం వైజాగ్కి షిఫ్ట్ అయింది. అక్కడే శోభిత లిటిల్ ఏంజిల్ స్కూల్లో అయిన వైజాగ్ వ్యాలీ స్కూల్లో చదువుకుంది. చదువులో చాలా యాక్టివ్గా ఉండేది చిన్నప్పుడు. అయితే చిన్నప్పుడే తనకు ఎంతో ఇంట్రెస్ట్తో డ్యాన్స్ నేర్చుకుంది. కూచిపూడి నాట్యం కూడా నేర్చుకుంది. తనకు ఒక చెల్లి కూడా ఉంది. శోభిత చెల్లి పేరు షాకింగ్గా సమంత. శోభితాకి చిన్నప్పటి నుంచి ఎప్పుడూ కూడా హీరోయిన్ అవ్వాలన్న కల లేదు. చిన్నప్పటి నుంచి తను ఎప్పుడూ కూడా పెద్ద డాక్టర్ అవ్వాలని లేదా ఇండియా ప్రెసిడెంట్కి ఫినాన్షియల్ అడ్వైజర్గా ఉండాలి అనేదే ఆమె కోరిక. కాబట్టి చదువు పైనే తన ఫుల్ ఫోకస్ని పెట్టేది. కాలేజ్లో చాలా మంది ఆ హీరో బాగున్నాడు, ఈ హీరోయిన్ బాగుంది, వీళ్ళని చూస్తే నేను కూడా అలా అవ్వాలి అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. కానీ శోభిత మాత్రం రిజర్వ్ బ్యాంక్ మాజీ గవర్నర్ రఘురామ్ రాజన్ అంటే పొలిటీషియన్ శశిధరూర్ చిదంబరం స్పీచ్ విన్న తర్వాత తాను కూడా అలాగే అందరి ముందు గొప్పగా మాట్లాడాలి అనుకునేదట.
అలా వైజాగ్లో ఇంటర్ పూర్తయ్యాక చదువుల కోసం అంటే పై చదువుల కోసం ముంబైలోకి హెచ్ఆర్ కాలేజ్ ఆఫ్ కామర్స్లో తన డిగ్రీని పూర్తి చేసింది. ఇక అక్కడి కాలేజ్లో చదువుతున్నప్పుడే మిస్ ఇండియా పోటీలు సెలక్షన్స్ జరుగుతున్నాయి. అయితే శోభితకి అప్పటి వరకు ఆ సెలక్షన్స్కి వెళ్ళాలి, అలాగే యాక్టింగ్ నేర్చుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఏమాత్రం ఉండేది కాదు. కానీ టైమ్స్ ఆఫ్ ఇండియాలో వర్క్ చేస్తున్న తన ఫ్రెండ్ హెల్ప్తో ఆ పోటీల్లో ఎలాగైనా పార్టిసిపేట్ చేయాలి అని నిర్ణయం తీసుకుంది. అది కూడా తాను ఖచ్చితంగా గెలవాలి అన్న లక్ష్యంతో కాదు తను పాల్గొంది. కేవలం తను పాల్గొంది అందరి అటెన్షన్ని తన వైపు తిప్పుకోవాలి అని మాత్రమే. అలా తనకు ఒక చిన్న కోరిక ఉండేదట. సో అలా శోభిత ఈ విషయాన్ని ఇంటర్వ్యూలో గతంలో ప్రస్తావించింది. అలా మిస్ ఇండియా పోటీలో పాల్గొన్న ఆమె ఫెమినా మిస్ ఇండియా ఆడిషన్స్లో పార్టిసిపేట్ చేశాక two thousand thirteen Femina Miss India South టైటిల్ని కైవసం చేసుకుంది. తరువాత మిస్ ఇండియా పోటీలో డైరెక్ట్గా ఎంట్రీ ఇచ్చి మిస్ ఇండియా పోటీలో రెండో స్థానంలో నిలిచింది. అలా మిస్ ఇండియా పోటీలో Miss Stylish Hair, Miss Fashion Icon, Miss Talent and Digital దివాగా నిలిచింది. అయితే శోభితాకి ఈ పోటీలో అంటే మిస్ ఇండియా పోటీలో పాల్గొనే వరకు కూడా సింపుల్ మేకప్ మాత్రమే అలవాటు ఉండేది. అలా మిస్ ఇండియా పోటీల్లో పాల్గొనే టైంలోనే తాను డైట్ విషయంలో చాలా మెలకువలు నేర్చుకుని జాగ్రత్తలు తీసుకుంది. అలా మిస్ ఇండియా పోటీలో పాల్గొన్న తర్వాత తనకు కింగ్ ఫిషర్ క్యాలెండర్ ఫోటోషూట్లో పాల్గొనే అవకాశం దొరికింది. అలా ఫోటోషూట్లో పాల్గొనే టైంలోనే అక్కడ వీరిద్దరూ మాత్రమే కొత్త అమ్మాయిలు, అంటే ఇద్దరు మాత్రమే కొత్త అమ్మాయిలు, మిగతా వారంతా కూడా యాక్టర్స్, అంటే వారందరికీ ఎక్స్పీరియన్స్ ఉంది. దీంతో ముందుగా శోభిత ఇందులో పాల్గొనడానికి చాలా భయపడడంతో తాను భయపడుతున్నట్టు ఫేస్లో కూడా కనిపించకూడదని ఎంతో జాగ్రత్త పడ్డ విషయాన్ని కూడా గతంలో ఓ ఇంటర్వ్యూలో ప్రస్తావించింది. తర్వాత శోభిత మెల్లిగా తన కెరీర్ని మోడలింగ్ వైపు మలిపింది. అలా ఫ్యాషన్ షోలో కూడా పార్టిసిపేట్ చేసేది. ఆ నేపథ్యంలో పలు అడ్వర్టైజ్మెంట్స్కి ఆడిషన్స్ ఇవ్వడంతో అదే టైంలో శోభితాకి హిందీ సినిమాలో నటించే అవకాశం దక్కింది. కానీ అప్పటికి తనకు హిందీ ఏమాత్రం వచ్చేది కాదు. కానీ తను అలా మేనేజ్ చేస్తూ ముందుకు వెళ్తోంది. దీంతో షాంపూ అడ్వర్టైజ్మెంట్కి సెలక్షన్స్కి వెళ్తే నువ్వు బ్యాక్గ్రౌండ్లో కూడా ఆర్టిస్ట్గా పనికిరావని ఆమెను అవమానించారట. అయినా శోభిత తన టాలెంట్ని నమ్ముకొని ముందుకు వెళ్ళింది. అలా కెరియర్లో తను నిలదొక్కుకోవడానికి చాలానే ట్రై చేసి తను మోడలింగ్ చేసిన మొదట్లో రామోజీ గ్రూప్కి చెందిన కళాంజలి అడ్వర్టైజ్మెంట్లో కూడా చేసింది. అయితే తను మొదట్లో మోడలింగ్ కెరీర్ ఎంచుకున్నాను అన్న విషయాన్ని ఇంట్లో చెప్పడంతో చెప్పడానికి కూడా చాలా భయపడింది. ఎందుకంటే తల్లిదండ్రులు వద్దు అంటారని. దానికి గల కారణం ఆ ఫీల్డ్లో అంటే మోడలింగ్లో కానీ యాక్టింగ్ రంగంలో కానీ వారికి తెలిసిన వారు ఎవరూ లేరు. కొత్తగా ఈ రంగాన్ని ఎంచుకున్నావు అని టెన్షన్ పడ్డారట. కానీ మీరు టెన్షన్ పడకండి, నేను ఎలాగైనా ముందుకు వెళ్తాను అని శోభిత తన నమ్మకాన్ని వారికి చూపించి వారిని ఒప్పించిందట. అప్పుడప్పుడు ఫ్రీ టైంలో టూర్స్కి కూడా వెళ్ళడం తనకి అలవాటు. అలాగే కొత్త కొత్త ప్లేసెస్కి వెళ్ళి కొత్త కొత్త విషయాలను తెలుసుకోవాలి అనే ఉత్సాహాన్ని చూపించేది. అలా పది రోజుల పాటు టూర్లోనే గడిచిపోయేదట.
అలా మోడలింగ్ చేస్తున్నప్పుడే రెండు వేల పదహారులో సినిమా కోసం హీరోయిన్ కావాలని యాడ్ చూసి సెలక్షన్స్ ఇచ్చేందుకు అంటే ఆడిషన్కి శోభిత వెళ్ళింది. నిజానికి తనకక్కడికి వెళ్ళాక కూడా ఇది ఏ సినిమా కోసం ఏ డైరెక్టర్ ఆడిషన్ కావాలి అని కోరుకుంటున్నారు అన్న విషయం కూడా తనకు తెలీదు. కానీ అక్కడ ఒక నలభై ఐదు నిమిషాల పాటు వివిధ రకాల ఎక్స్ప్రెషన్స్ చూపిస్తూ తన ఆడిషన్ని కంప్లీట్ చేసింది. కానీ ఆ మరుసటి రోజే డైరెక్ట్ చేస్తున్న రమణ్ రాఘవన్ టూర్లో ఆమె నటించబోతున్నట్టు ఫోన్ వచ్చింది. దీంతో శోభిత తన ఇంట్లో వాళ్ళకి నేను ఈ సినిమాలో నటిస్తున్నాను, యాక్ట్ చేస్తున్నాను అని చెప్పింది. కానీ వారికి మాత్రం ఎక్కడో ఆందోళన ఉండేది. అలా షూటింగ్ రోజు ఏ బట్టలు వేసుకుంటున్నావు అని తల్లి అడిగితే మళ్ళీ మాట్లాడతానని చెప్పి ఫోన్ పెట్టేసింది శోభిత. ఇక ఆ సినిమాలో తన నటనకు మంచి గుర్తింపు వచ్చింది. ఇది ఆ తర్వాత కంటిన్యూగా మూడు సినిమాల్లో ఛాన్స్ కొట్టేసింది. ఆ తర్వాత కళాఖండి సినిమా చేస్తున్నప్పుడు అడవిశేష్ ఫోన్ చేసి ఈ సినిమా గురించి చెప్పారు. వెంటనే శోభిత హైదరాబాద్కి వచ్చి అలా స్టోరీ విన్న తర్వాత ఈ స్టోరీ బాగా నచ్చి ఈ సినిమాను నేను చేస్తాను అని చెప్పింది. వచ్చిన తమిళ హిట్ సినిమా పొన్నియిన్ సెల్వన్లో కూడా నటించి శోభిత ఆ తర్వాత మేజర్ సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యింది. ఇది మాత్రమే కాకుండా మంకీ మ్యాన్ అనే హాలీవుడ్ సినిమాలో కూడా నటించి మెప్పించింది. దానికి గాను చాలా అవార్డులను కూడా దక్కించుకుంది. అయితే శోభిత ఇండస్ట్రీకి వచ్చాక ఎనిమిదేళ్లలోనే ఇప్పటి వరకు దాదాపు ఇరవై కోట్ల రూపాయల వరకు ఆస్తులు కూడగట్టింది. అంటే ఆమె ఒక్క మూవీకి దాదాపు కోటి నుండి రెండు కోట్ల రూపాయల వరకు పారితోషికాన్ని తీసుకునేదట. అలాగే ఇతర ఫ్యాషన్ బ్రాండ్లకి బ్రాండ్ అంబాసిడర్గా ఉంటూ కూడా దూసుకుపోయింది. ఇక హైదరాబాద్లో చాలా ప్లేసెస్లో ఫ్లాట్స్ కూడా తీసుకుందట. అలా మొత్తానికి ఇరవై కోట్ల రూపాయల వరకు తన ఆస్తులు ఉన్నాయని సమాచారం. అయితే ఇదంతా ఇలా ఉంటే చాలా కాలం క్రితం నాగ చైతన్యతో లవ్ అఫైర్ అంటూ శోభిత అప్పట్లో సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేసింది. వార్తల్లో కూడా చర్చగా నిలిచింది. నిజానికి వీళ్ళిద్దరూ ఒక కామన్ ఫ్రెండ్గా ఉండడంతో ఆ వ్యక్తి బర్త్డేకి సెలబ్రేషన్స్ టైంలో వీళ్ళు కలుసుకున్నారట. దీంతో ఈ సమయంలో ఒకరికొకరు పరిచయమై వీరిద్దరి మధ్య స్నేహం ఏర్పడింది. ఇలా స్టార్ట్ అయిన వీరిద్దరు ఫ్రెండ్షిప్ ఇప్పుడు పెళ్లి వరకు దారితీసింది. కానీ మొదట్లో ఈ విషయాన్ని వీళ్ళు ఎవరికీ చెప్పకుండా సీక్రెట్ గా ఉంచారు. కానీ కొన్ని ప్లేసెస్ కి వీరిద్దరు కలిసి వెళ్లడం, అలా ట్రిప్స్ కి ప్లాన్ చేసుకోవడం, సేమ్ లొకేషన్స్ లో దిగిన కొన్ని ఇమేజెస్ వైరల్ అవ్వడంతో, అలాగే ఇద్దరు కలిసి ఉన్న ఫోటోలు కూడా సోషల్ మీడియాలో దుమారం అవ్వడంతో ఇద్దరి మధ్య ఏదో ఉందని టాలీవుడ్ ఇండస్ట్రీ వీరిపై ఒక కన్నేసింది. దీంతో చాలా సందర్భాల్లో శోభితని నాగ చైతన్యని ఈ విషయం గురించి ప్రస్తావించగా ఇద్దరిని అడిగితే మొహం చాటేసేవారు. అలా మాట దాటేస్తూ ముందుకు వచ్చారు. కానీ వీరి మధ్య ఏదో నడుస్తుంది అని మాత్రం జనాల మైండ్లో ఉండిపోయింది. అలా మొత్తానికి ఈ రోజు అక్కినేని వారింట్లో నాగ చైతన్య శోభితల ఎంగేజ్మెంట్ కంప్లీట్ అవ్వడమే కాకుండా జనాలందరికీ కూడా షాక్ ఇచ్చారు అని చెప్పొచ్చు. పైగా వారి ఎంగేజ్మెంట్ ఫోటోలని నాగార్జున గారు షేర్ చేయడంతో ఆ ఫోటోలు బాగా ట్రెండ్ అయ్యాయి. ఇక మొత్తానికి శోభిత అక్కినేని వారి కోడలు కాబోతోంది, వారింట్లో అడుగు పెట్టనుంది. అయితే ఈ సమయంలో శోభిత ఎవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటూ చాలా మంది నెటిజన్స్ ఆమె గురించి తెలుసుకోవడానికి ఉత్సాహాన్ని చూపిస్తున్నారు. ఇప్పటి వరకు శోభిత దాదాపు ఇరవై కోట్ల రూపాయలు సంపాదించిందని తెలియగానే నాగ చైతన్య ఆస్తులు ఇంత అంటూ కూడా వీళ్ళిద్దరి ఆస్తుల గురించి టాపిక్ తీసి వీళ్ళిద్దరి సంపాదనను కంపేర్ చేస్తూ వస్తున్నారు. అయితే నాగ చైతన్య కూడా ఇప్పటి వరకు దాదాపు రెండు వందల కోట్లకు పైగానే సంపాదించారని టాక్. అలా నాగ చైతన్య శోభితల సంపాదన కలిపితే రెండు వందల ఇరవై కోట్ల పైనే ఉంటుందని సమాచారం. ఇక పెళ్లి తర్వాత వీరిద్దరూ కలిసి ఇంకా ఎంత సంపాదిస్తారో అని అందరూ ముక్కున వేలేసుకుంటున్నారు. మరి అసలు ఈ విషయంలో సమంత గారు ఏమనుకుంటున్నారు? మరి వీళ్ళ ఎంగేజ్మెంట్ గురించి కానీ వీరి పెళ్లి గురించి కానీ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.